పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో చంద్రగిరి నియోజకవర్గం రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలవాలని డాలర్స్ charitable trust chairman, T D P రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సి దివాకర్ రెడ్డి ఆకాంక్షించారు. డాలర్స్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని చంద్రగిరి, తిరుచానూరు, పెరుమాళ్లపల్లి పంచాయతీల్లోని జడ్పీ హైస్కూళ్లలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు డాలర్స్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రైటింగ్ ప్యాడ్లు, బుక్లు, పెన్నులు, పెన్సిళ్లు, ఎరేజర్లు, షార్ప్నర్లు గల కిట్ను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ మార్చి పదిహేడు నుంచి పదవ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచడంతో పాటుగా వారిని మరింత ప్రోత్సహించడం కోసం పరీక్ష స్టేషనరీ కిట్టును అందజేస్తున్నట్లు తెలిపారు. నేటి విద్యార్థులే రేపటి ఉత్తమ పౌరులని, భవిష్యత్తు నిర్ణేతలని గుర్తు చేశారు. వారి భవిష్యత్తును నిర్దేశించేవి పరీక్షలేనని, ఒత్తిడికి గురికాకుండా ప్రశాంత వాతావరణంలో విద్యార్థులు పరీక్షలు రాసి ఉత్తమ ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. గత కొద్ది సంవత్సరాలుగా సామాజిక కార్యక్రమాలను చేపడుతున్న తమ ట్రస్ట్ విద్యార్థులను ప్రోత్సహించి వంద శాతం ఉత్తీర్ణత సాధించడం కోసం ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. అలాగే పదో తరగతి విద్యార్థులకు ఆల్ the best అంటూ ప్రోత్సహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీటీడీ Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, మధుశేఖర్, కత్తి సుధ, తిరుచానూరు తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు కిషోర్ రెడ్డి, దామినేడు పదవ వార్డు మెంబర్ రమేష్, తెలుగు యువత Hareram Reddy, Vannekula Kshatriya corporation board director Muniratnam Reddy, Vasu, Chengaiah, Birudala Bhaskar Reddy, Somasekhar Reddy, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మురళి, డాలర్స్ గ్రూప్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడవ తేదీ నుంచి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగిన జరుగుతున్న సందర్భంగా డాలర్స్ గ్రూప్ తరపున మేము ప్రతి సంవత్సరం కూడా పదో క్లాస్ విద్యార్థులకు exam pad, notebooks, stationery items అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా చంద్రగిరి నియోజకవర్గం Tirupati రూరల్ మండలంలో ఉన్నటువంటి తిరుచానూరు స్కూల్లో ఇక్కడ చదివేటువంటి స్కూల్ విద్యార్థులందరికీ కూడా ఈ స్టేషనరీ కిట్స్ పంపటం చేయటం జరుగుతుంది. మాకు ఒకటే సిద్ధాంతం ఏంటంటే పిల్లలు బాగా మంచి మార్కులతో పాస్ అయ్యి ఆంధ్ర రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గంలో మంచి పేరు తీసుకురావాలని, ఇక్కడుండే స్టూడెంట్స్ అంతా కూడా రాష్ట్రానికి ఒక ఐకాన్గా నిలబడాలని చెప్పి మేము ఎప్పుడూ కోరుకునే వ్యక్తులము. సో దీనికోసం ఎప్పుడు కూడా మేమందరం, నేను కావచ్చు, మా మిత్రులు కావచ్చు, మా ఎమ్మెల్యే గారు కావచ్చు, అందరూ కూడా కష్టపడుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ సహకారంతో ఈరోజు ఇక్కడ తిరుచానూరు స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరికి కూడా స్టేషనరీస్ ఇచ్చి వాళ్ళకందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని నిలిపి ఎగ్జామ్స్లో బాగా రాయాలని చెప్పి మంచి మార్క్స్ తీసుకొని వచ్చి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ స్కూల్స్ కూడా మంచి నేమ్స్ తీసుకోవాలని చెప్పి మేము వీళ్ళకి ఒక సపోర్టివ్గా ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో కాబట్టి వీళ్ళకందరికీ మా తరపున ఆల్ the best చెప్తూ, మరొకసారి వీళ్ళకందరికీ విషెస్ చెప్తూ, ఆంధ్ర రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గం స్టూడెంట్స్ మంచి పొజిషన్ రావాలని చెప్పి వీళ్ళకందరికీ మనస్ఫూర్తిగా నేను బ్లెస్సింగ్స్ ఇస్తూ వీళ్ళకందరికీ ఆల్ the best చెప్తాను. Thank you very much.